అస్మద్గురుభ్యో నమః. మధురవాక్ శిఖామణి ఉపన్యాస దివాకర భాగవతామృత వర్షి శ్రీమాన్ సాతులూరి గోపాలకృష్ణమాచార్యుల వారి ప్రవచనామృతము యథాతథముగా గజేంద్ర మోక్షం గురించి ఆస్వాదిద్దాం. శ్రీమద్ భాగవతంలో శ్రీ శుక భగవానుడు 7 రోజులలో 18,000 శ్లోకాలను చెప్పాడు. మహర్షులు అడిగిన ప్రశ్నలలో ఒక ప్రధానమైన ప్రశ్న అవతార కథాహ శుభాహ అని. మన పాపములను నశింపజేసే భగవానుని అవతార కథలను గురించి వర్ణించవలసినది అని అడిగాడు. దానికి సమాధానంగా సూత మహర్షి భాగవతం వినిపించాడు. భాగవతం అంటేనే భగవతః ఇదం భాగవతం, భగవంతునికి సంబంధించిన వృత్తాంతములను తెలిపేది కనుక భాగవతము అని పేరు వచ్చింది. భగవానుని గురించి వర్ణించటమే కాదు, భాగవతః ఇమే భాగవతాః, భాగవతానాం ఇదం భాగవతం, భగవంతుని యందు భక్తి కలిగిన వాళ్ళు భాగవతులు. భగవత్ సంబంధాన్ని గుర్తెరిగి ఆయనను ప్రేమించిన వాళ్ళు భాగవతులు. అలాంటి భాగవతుల చరిత్రను వర్ణించేది కనుక భాగవతము. అంటే భగవంతుని చరిత్రతో పాటు భక్తుల చరిత్ర కూడా కలిసి ఉంటుంది. కారణం, భగవంతుని అవతారానికి హేతువు భక్తులే కనుక. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో తన అవతారానికి హేతువులను చెప్తాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. యుగ యుగములలో నేను అవతరిస్తూ ఉంటాను. ఎందుకోసమని? సాధువులను సంరక్షించుకొనుట కొరకు, దుర్మార్గులను సంహరించుట కొరకు, ధర్మమును సంస్థాపనమొనరించుట కొరకు అని చెప్పాడు. ఎలాంటి వారి కోసం భగవంతుడు ఈ లోకంలోకి వస్తాడు అనేది అష్టమ స్కంద ఆరంభంలో చెప్పబడింది. భగవంతుడు ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క అవతారం ధరిస్తూ ఉంటాడు.
నాల్గవది అయిన తామస మన్వంతరంలో హరిణి హరి మేధసుడు అనే దంపతులకు హరి అనే రూపంతో అవతరించాడు భగవానుడు. మనం ప్రతిరోజు ఉదయం లేవగానే 7 సార్లు హరినామస్మరణ చేస్తూ నిద్ర లేవాలని ఆహ్నిక గ్రంథాలు తెలియచేస్తున్నాయి. విష్ణు పురాణంలో ప్రహ్లాదుని సముద్రంలో పారవేచినప్పుడు భగవానునిచే ఉద్ధరించబడిన ప్రహ్లాదుడు స్వామిని చూచిన పారవస్యంతో భగవానుని స్తోత్రం చేసిన హర్యాష్టకం చదువుకొని అప్పుడు లేచి రావాలి. మన పాప ప్రాచుర్యం ఎట్లాంటిది అంటే, మెలకువగా ఉన్నప్పుడు ఎట్లానూ పాపాలే చేస్తూ ఉంటాం. నిద్రపోయినప్పుడు కూడా ఆ వాసనల వలన అలాంటి కలలే వస్తూ ఉంటాయి. అలాంటి దుస్వప్నముల వలన కలిగే దోషం పోవాలంటే తెల్లవారుజామున లేచేటప్పుడు హరినామస్మరణం చేయాలి. దుస్వప్న ద్యుపశాంతయే. భగవానుని వివిధ అవతారములలో నాల్గవ మన్వంతరములోనిది హరి అవతారము. ఈ భగవానుడే గజేంద్రుని కాపాడినవాడు. అజితుడు అనే అవతారంలో పరమాత్మ కూర్మావతారాన్ని ధరించినవాడు. గజేంద్ర మోక్షణ వృత్తాంతం అంటే ఒక మొసలి బారి నుండి ఏనుగును భగవానుడు కాపాడిన రీతి. నమ్మాళ్వార్లనే ఆళ్వార్లు పుట్టినప్పుడు శట అనే వాయువు కప్పడానికి దగ్గరికి వస్తే ఒకసారి కోపంగా చూచేటప్పటికీ దూరంగా వెళ్ళిపోవటం వలన అజ్ఞానం ఆవరించకపోవటం చేత మామూలు శిశువుల వలె కాక అన్న పానీయాలు వర్జించి పద్మాసనాసీనులై భగవానునే ధ్యానిస్తూ భగవంతుని యొక్క అనుగ్రహం చేత సమస్త శాస్త్రముల యొక్క సారార్థాన్ని భగవంతుడు వారి మనస్సులో గోచరింపచేస్తే అలా దర్శించటం వలన కలిగిన ఆనందం లోపల ఇమడక బయటకు వాగ్రూపకంగా ప్రవహిస్తే అది తిరువాయిమొజి అనే ప్రబంధ రూపకంగా రూపుదిద్దుకుంది. అలాంటి మహాపురుషులు నమ్మాళ్వార్లు అంటే వారిని శటకోపముని అంటారు. శట అనే వాయువును కోపగించిన వారు కనుక శటకోపముని అంటారు. దేవాలయాలలో మనం ధరించే శటారి హరినామముతో అనుసంధింపబడేదే. అలాంటి నమ్మాళ్వార్లు ఒక మాట చెప్తారు, గజేంద్ర మోక్షం వృత్తాంతాన్ని ప్రతివారూ చదవాలి. అలా చదివినంత మాత్రం చేత చాలదట.
ఎమ్మానై సొల్లిపాడి ఎజుదుం పరందుం తుళ్ళాదార్ తమ్మాన్ కరుమమెన్ సొల్లీర్ తన్ కడల్ వట్ట తుళ్ళీరే. భగవంతుడు గజేంద్రుని కాపాడిన వృత్తాంతాన్ని తలుచుకుని ఆనందంతో పదే పదే అవే మాటలు చెప్పుకొని, అయినా తృప్తి తీరక పాటలు కట్టి పాడుకొని, అయినా తృప్తి తీరక ఎగిరి గంతులు వేయని వాని జన్మమేలా వ్యర్థము అంటారు. గజేంద్రునికి ఉపకారం చేశాడు అంటే మనమెందుకు సంబరపడాలి? కారణం ఆ ఏనుగు కథ మన కథ కనుక. గజం అంటే ఏనుగు, గజః గచ్చతీతి గహ జాయతే ఇతి జహ అని అర్థం. మనం ఎప్పుడూ ఏదో ఒక పని చేయకుండా ఉండలేం. ఏనుగు అట్లాగే అది పడుకొనినా నిలబడినా అలా ఊగుతూనే ఉంటుంది. ఏ చేష్ట లేకుండా ఉండలేదు ఏనుగు. మనం కూడా అంతే. మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.